హలో ఫ్రెండ్స్, నేను మీ Kamala. Welcome to my channel Kamala Kanna vlogs. ఈరోజు మన ఛానల్లో మేక తలకాయ కూర మాంసాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఇంట్లో ఉండే తక్కువ మసాలాలతో ఈజీ మెథడ్లో సింపుల్ వేలో ప్రెషర్ కుక్కర్లో ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఏడు వందల గ్రాముల తలకాయ మాంసం తీసుకుని బాగా శుభ్రంగా క్లీన్ చేసి పక్కన పెట్టుకుందాం. కూరలోకి రెండు మీడియం సైజు ఉల్లిపాయలను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని తీసుకుందాం. ఆరు పచ్చిమిర్చిని నిలువుగా కట్ చేసుకుని తీసుకుందాం. రెండు రెమ్మల కరివేపాకును అలాగే గుప్పెడు కొత్తిమీరను తీసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని ప్రెషర్ కుక్కర్ పెట్టుకుందాం. అది హీట్ అయ్యాక దానిలో ఐదు స్పూన్ల ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకుందాం. అలాగే వాటితో పాటు పచ్చిమిర్చి ముక్కలను వేసుకుందాం. వీటిని ఒకసారి కలుపుకుని మూతను పెట్టుకుందాం. మూత పెట్టి మగ్గించుకుంటే త్వరగా ఫ్రై అవుతాయి. మరీ గోల్డెన్ బ్రౌన్ కలర్ కాకుండా మీడియంగా ఫ్రై అయితే సరిపోతుంది. చూశారు కదండి, ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలను పచ్చిమిర్చి ముక్కలను ఫ్రై అయితే సరిపోతుంది. ఒకసారి మొత్తం కలుపుకుందాం. ఈ ఫ్రై అయిన ఉల్లిపాయ ముక్కల్లో మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న తలకాయ కూర మాంసాన్ని కొద్ది కొద్దిగా వేసుకుందాం. నేను ఈ కూరతో పాటు మెదడును కూడా దీనిలోనే వేసేస్తున్నానండి. మీకు దీనిలో నచ్చకపోతే దాన్ని కావాలంటే సెపరేట్గా ఫ్రై చేసుకోండి. నేనైతే లేత తలకాయని తీసుకున్నానండి. చూశారు కదా, ముక్కలన్నింటినీ ఈ రకంగా వేసుకోవాలి. దీనిలోనే పావు టీ స్పూన్ పసుపుని వేసుకుందాం. దీనిలోనే రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకుందాం. మనం వేసుకున్న పసుపు అలాగే ఆయిల్ ఈ ముక్కలన్నిటికి పట్టేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఆయిల్లోనే మగ్గించుకోవడం వల్ల నీచు వాసన అది పోతుందండి.
ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. నార్మల్ ప్లేటే వేసుకోవాలండి, ప్రెషర్ కుక్కర్ మూత వేసుకోకూడదు. ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకున్నాక మూత తీసి చూస్తే ఈ విధంగా మగ్గి ఉంటుందండి. కూరలోంచి నీరు బయటకు వస్తూ ఉంటుంది. దీన్ని ఒకసారి కింద నుంచి పైకి కదుపుకుందామండి. ఈ విధంగా కదుపుకున్న తర్వాత దీనిలోనే ఫ్రెష్గా దంచుకున్న ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుందాం. గరిటతో మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశాక ముక్కలు బాగా అడుగంటేస్తాయి. మనం మూత వేసుకుని ఉడికించుకున్నా సరే మధ్య మధ్యలో గరిటతో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మూడు నాలుగు నిమిషాల తర్వాత మూత తీసుకుని కింద అడుగంటిందో లేదో గరిటె పెట్టుకుని చూసుకోవాలి. ఒకసారి తిప్పుకుందాం. చూసారా, అడుగైతే అంటలేదండి. వాటర్ అయితే బాగా వచ్చాయి. ఈ వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు మూత వేసుకుని మళ్ళీ మగ్గించుకోవాలి. త్రీ మినిట్స్ తర్వాత మూత తీసి చూసుకుందామండి. చాలా ఆల్మోస్ట్ మగ్గిపోయింది. ఇంకా కొంచెం అంటే కొంచెమే ఉన్నాయి వాటరు. ఒక రెండు నిమిషాలు ఇలా మనం ఉంచుకుంటే మొత్తం ఈ వాటర్ అంతా మగ్గిపోతుందండి. ఇప్పుడు దీనిలో మనం వాటర్ మగ్గిపోయాక రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాం. ఈ కర్రీకి అయితే టూ స్పూన్స్ ఉప్పు సరిపోతుందండి. మీరు రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఈ ఉప్పు వేసాక కూడా ఇంకొద్దిగా నీరైతే బయటకు వస్తుంది. ఉప్పు వేసేసుకున్నాక మొత్తం ఒకసారి కదుపుకుందామండి. చూసారు కదా, ఇంతకుముందున్న నీరు మొత్తం చక్కగా మగ్గిపోయింది. ముక్కకి ఉప్పు పట్టేలాగా మూత వేసుకుని కొద్దిసేపు మగ్గించుకుందాం. ఉప్పు చక్కగా ముక్కలకైతే చక్కగా పట్టేసిందండి. ఇప్పుడు దీనిలో ఒక అర టీ స్పూను ధనియాల పొడి వేసుకుందాం. అలాగే దీనిలోనే అర టీ స్పూన్ జీలకర్ర పొడిని కూడా వేసుకుందాం. ఈ మసాలాలు వేసేటప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుందామండి. ఒకసారి మొత్తం కలుపుకుందాం ఈ మసాలాలు ముక్కలకు పట్టేలాగా.
మనం ఈ కర్రీకి ఎక్కువ కారం వేయాల్సి వచ్చి ఉంటుందండి. ఈ కర్రీకి నాలుగు స్పూన్ల కారం అయితే సరిపోతుంది. మీరు కారం ఎక్కువ తినేవాళ్ళు అయితే ఇంకొక స్పూన్ ఎక్స్ట్రా వేసుకోండి, తక్కువ మాత్రం వేయకండి. కారం కారంగా ఎమ్మి ఎమ్మిగా ఉంటేనే బాగుంటుంది. మనం ఈ కర్రీని కారంతోనే చేస్తాం, చింతపండు పులుసు మాత్రం యూజ్ చేయం. కారం పట్టేలాగా ఒకసారి మొత్తం కలుపుకుందాం. ఫ్లేమ్ మాత్రం లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. దీన్ని మూత పెట్టి ఒక టూ మినిట్స్ మగ్గించుకుందామండి. చూసారు కదా, మసాలాలు కారం ముక్కకి చక్కగా పట్టేశాయి. చూడండి, అసలు వాటర్ అంటే ఒక చుక్క కూడా లేదు. ఇప్పుడు మనం ఈ సూప్కి కావాల్సినంత వాటర్ని వేసుకుందాం. One and half glass water అయితే సరిపోతుందండి. దగ్గర దగ్గరగా త్రీ ఫిఫ్టీ ఎంఎల్ నీరు పడుతుంది. ముక్క మునిగేంత వరకు వేసుకోవాలి. చూసారు కదండి, అసలు మంచిగా కారంగా ఘాటు ఘాటుగా ఉంది. స్మెల్ అయితే చాలా బాగుందండి. ఒకసారి మొత్తం కలుపుకుందాం. దీనిలోనే కొద్దిగా కొత్తిమీరను వేసుకుని కుక్కర్ మూతను పెట్టుకుందాం. ఇది లేత మాంసం కాబట్టి సెవెన్ ఎయిట్ విజిల్స్ సరిపోతాయి. అదే ముదురు మాంసం అయితే టెన్ ట్వెల్వ్ విజిల్స్ వరకు వేయించుకోవాలి. చూసారు కదా, మంచిగా విజిల్స్ అన్నీ వచ్చి కూర మొత్తం మగ్గిపోవాలి. ఇప్పుడు మూత తీసి చూసుకుందామండి. అబ్బా, కూర మొత్తం అయితే అయిపోయిందండి. చక్కగా ముక్క మొత్తం మంచిగా ఉడికిపోయింది. నూనెది పైకి వచ్చింది చూసారు కదా. గ్రేవీ చూడండి ఎంత చక్కగా ఉందో. ఈ టైంలోనే కొంత పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని సిమ్లో పెట్టుకోవాలి. అలాగే దీంతోపాటు కొద్దిగా కొత్తిమీరని వేసుకుందాం. జస్ట్ అంటే ఒక ఒకసారి మొత్తం కలుపుకొని ముక్క అయితే మంచిగా మగ్గిపోయిందండి. సూప్ కూడా చాలా బాగుంది. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది, మరీ ఎక్కువ కాకుండా మరీ తక్కువగా కాకుండా. ఇప్పుడు గరం మసాలా వేసుకున్నాం కదండి, ఒక two minutes just two minutes అలా మగ్గించుకుందాం మూత పెట్టుకుని. ఆ మసాలా దానికి పడుతుంది. మూత తీసుకుని చూద్దాం. కర్రీ అయితే కంప్లీట్ అయిపోయిందండి. అబ్బా, ఎమ్మి ఎమ్మి కర్రీ. చూసారు కదండి, కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
చూడండి, ముక్కలైతే చక్కగా ఉడికిపోయింది. సూప్ కూడా ఎమ్మి ఎమ్మిగా కారం కారంగా ఉంది. ఈ టైంలో ఒకసారి మీరు ఉప్పు అది చూసుకుని అడ్జస్ట్ చేసుకోండి. దీన్ని వేడివేడిగా రైస్లోకి, రాగి సంగటిలోకి, చపాతీలోకి సర్వ్ చేసేసుకోవడమే. జలుబు ఉన్నవాళ్ళు ఈ కర్రీని తింటే త్వరగా జలుబు పోతుందండి. అలాగే ఈ కర్రీని బాలింతలకు కూడా ఎక్కువగా పెడుతుంటారు. అందరూ ఈ కర్రీని తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి కర్రీ ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.